జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయనకు సంబంధం ఉన్నదానికి, సంబంధం లేని దానికి, చిన్న చితకదానికి కూడా అప్పుడు ప్రతిపక్ష నాయకులు చంద్రబాబు నాయుడు గారితో పాటు అప్పటి జనసేన అధ్యక్షులు అబో వీరావేశాన్ని ప్రదర్శించి ఇంతెత్తున ఎగిరేవాళ్ళు. అందులో ఒకటి విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్ కూడా. అయితే ఈ పని చేయాలి అని చెప్పి కేంద్రం పూను పూనుకుంది, వంద పర్సెంట్ డిజిన్వెస్ట్మెంట్కి వెళ్ళాలి అని. వాళ్ళు ఎప్పుడో ఇరవై ఒకటిలోనే నిర్ణయం తీసుకున్నారు. నిర్ణయం తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రైవేటైజేషన్ కాకుండా ఆపుతూ వచ్చారు. ఒకానొక స్టేజ్లో ప్రధాని నరేంద్ర మోదీ గారి ముందే అదే విశాఖ సభలోనే అడిగారు, మీరు కనుక ప్రైవేటైజేషన్ చేయాలి అనుకుంటే మాకు ఇవ్వండి, రాష్ట్ర ప్రభుత్వానికి మేము నడుపుకుంటాము అన్నారు. ఎస్, దమ్ముగా అడిగారు ఆయన, మాకు ఇవ్వండి మేము నడుపుకుంటాం అని చెప్పి దానికి రకరకాల మార్గాలను సూచించుకుంటూ లేఖలు రాశారు, అసెంబ్లీలో తీర్మానాలు చేశారు, చాలా చేసి పెట్టారు. మొత్తం మీద ఆయన ఉన్నంత వరకు విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్ కాలేదు. మొన్నటికి మొన్న ఒక కేంద్ర మంత్రి కూడా చెప్పారు, కుమారస్వామి గారు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అప్పుడు విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్ అడ్డుకుంది అని. అయినా కూడా ఆయనను అనని మాటలే వీళ్ళు. సీన్ కట్ చేస్తే వీళ్ళు అధికారంలోకి వచ్చారు, రాష్ట్రంలో వీళ్ళు, కేంద్రంలో వీళ్ళే. వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది? మొత్తం దాన్ని ప్రైవేటైజేషన్, చివరికి అక్కడ నడుపుకునే క్యాంటీన్లు కానీ తీసి పక్కన పెట్టేస్తున్నారట. ముప్పై రెండు విభాగాలు ప్రైవేటైజేషన్ చేసేకి టెండర్ నోటిఫికేషన్లు పిలిచారు. అంటే ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు దరఖాస్తులు చేయమని. దాన్ని విడతల వారీగా విడతల వారీగా పార్ట్ల వారీగా మొత్తం ప్రైవేటైజేషన్ చేసేస్తూ ఉన్నారు. కేంద్రాన్ని మొన్న అడిగారు ఒక వైసీపీ ఎంపీ, ఇదేంది ప్రైవేటైజేషన్ చేస్తున్నారా ఏంటి అని అంటే, అవును చేస్తూ ఉన్నాం, రెండు వేల ఇరవై ఒకటిలో క్యాబినెట్ ఏదైతే నిర్ణయం తీసుకుందో అంటే ప్రైవేటైజేషన్, దానికి కట్టుబడి ఉన్నాము అన్నారు. మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు ఏం చేస్తున్నారు? ఎక్కడ మీరు ఏది డైరెక్ట్గా ఓపెన్గా అడగండి కేంద్ర ప్రభుత్వాన్ని. జగన్మోహన్ రెడ్డి గారు మోదీ సం మోదీ గారి సమక్షంలోనే అడిగినట్లు మీరు అడగండి, ప్రైవేటైజేషన్ చేయకండి, మాకివ్వండి మేము నడుపుకుంటామని చెప్పి అడగండి. రాష్ట్రంలో కేంద్రంలో మీరే ఉన్నారు కదా, ఇది ప్రైవేటైజేషన్ కాకుండా ఆపండి, మరి ఆపించండి. ఎన్నెన్ని మాటలు మాట్లాడారు, దాన్ని ప్రైవేటైజేషన్ కానివ్వమన్నారు, మేము అధికారంలోకి వస్తే ఆపేస్తామన్నారు, ఇన్ని చెప్పారు కదా, మరి ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు ఏమైంది? ఎందుకు ఇది ప్రైవేటైజేషన్ వైపు వేగంగా ముందుకు వెళ్ళిపోతుంది? అసలు వీళ్ళ వీళ్ళ ప్రయత్నాలు ఏం చేస్తున్నారు? వీళ్ళ ప్రయత్నాలు ఏం చేస్తూ ఉన్నారు? ఓపెన్గా ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వలేకున్నారు విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్కి వ్యతిరేకంగా. ఇటువంటి వాళ్ళని ఆ ప్రజలు నమ్మాల్సింది. అసలు మాట్లాడే మాటలకు చేతులకు ఎక్కడైనా సంబంధం ఉంటుందా?
సరే, ఒకవేళ వీళ్ళని ఇంక ఏదో అద్భుతాలు సాధిస్తారని చెప్పి నమ్మిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ నమ్మిన బ్యాచ్ అన్న రియలైజ్ అవుతున్నారో లేదని నాకైతే తెలియడం లేదబ్బా.